జై తెలంగాణ, జై భీమ్, జై వైశ్య. సభాధ్యక్షులు, మిత్రులు, తెలంగాణ ఉద్యమ సహచరుడు పిడమర్తి రవి గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మానవత్వంతో ఆలోచించేటువంటి విచ్చేసినటువంటి మంచి మిత్రులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలంగాణ ఉద్యమం తెలుసు. గుజరాత్ రాజస్థానీ మార్వాడి వ్యాపారి హటావో తెలంగాణ వ్యాపారి బచావో అని ఒక నినాదంతో పదిహేను రోజుల కింద ఎల్బీ నగర్లో ఒక పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. దాంట్లో భాగస్వామ్య పక్షాలైనటువంటి స్వర్ణకారులు, చేనేత కార్మికులు, వైశ్యులం, ముఖ్యంగా వైశ్య సమాజం మార్వాడి చేతిలో నష్టపోయేటువంటి దాంట్లో కీలకంగా ప్రథమ స్థానం ఉన్నది తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యులు, నిరుపేద వైశ్యులు. మా దాంట్లో చాలా మంది వైశ్యుల్లో ఉన్నటువంటి కొంతమంది కూడా మార్వాడీస్ కూడా మన వాళ్ళే కదా, మనం వాళ్ళకు వ్యతిరేకంగా ఎందుకు చేయాలి, దానికి కొత్త రకంగా మాట్లాడుతూ కొత్త బీజేపీకి అనుబంధంగా పనిచేసేటువంటి వాళ్ళు, ఇది హిందుత్వ వ్యతిరేక శక్తులు చేస్తున్నటువంటి పోరాటం, దానికి మనం వైశ్యులం ఎందుకు బలి కావాలి అనే ఒక కొత్త స్ట్రాటజీని, అంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా చాలా మంది రకరకాల ఈక్వేషన్స్ పెట్టి వాళ్ళ సొంత ఎజెండాస్ మాట్లాడినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. నికార్సైనటువంటి తెలంగాణ ఉద్యమకారునిగా పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం రెండు వేల ఒకటి నుండి తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు నిజాయితీగా నిబద్ధతతో పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి మళ్ళొకసారి ఎల్బీ నగర్లో అంతకుముందు జరిగినటువంటి టీవీలలో, ప్రసార మాధ్యమాల్లో జరిగినటువంటి చర్చలు, తెలంగాణ ఉద్యమాన్ని అవహేళన చేసినటువంటి సందర్భంలో సేమ్ అదే యాజ్ it is గా ఈ మార్వాడి గోబ్యాక్ నినాదాన్ని కూడా కొంతమంది వ్యక్తులు అవహేళన చేసుకుంటూ మాట్లాడినటువంటి నేపథ్యంలో ఎల్బీ నగర్లో ఒక కీలకంగా అత్యధికంగా నష్టపోయేటువంటి జాతి ఏదైతుందంటే వైశ్య జాతి కాబట్టి తెలంగాణలో దానికోసం అని చెప్పి మా వైశ్య వికాస వేదిక నుండి ఒక కార్యక్రమం తీసుకున్న మిత్రులారా, వైశ్య వికాస వేదిక అనే ఒక సంస్థని రెండు వేల పద్దెనిమిది నుండి పనిచేసుకుంటూ వైశ్యుల కోసమే పనిచేస్తున్నటువంటి నేపథ్యంతో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారితో ఒక సందర్భం వచ్చినప్పుడు ఆంధ్ర గో బ్యాక్ అంటాం, దాంతోపాటు మార్వాడీల పైన గుజరాత్ రాజస్థాన్ మార్వాడి హఠావ్ అని ఒక నినాదం తీసుకోవాలని చెప్పి కేసీఆర్ గారితో చర్చల సందర్భంగా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో మనకు నీళ్లు, నిధులు, నియామకాలు ప్రధాన శత్రువు ఆంధ్ర వాళ్ళే, రాజకీయంగా భౌగోళికంగా వాళ్ళని తరిమికొట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గుజరాత్ రాజస్థాన్ మార్వాడి వాళ్ళ సంగతి చెప్పొచ్చు అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో మేము మాత్రం ఆ నినాదాన్ని ఎక్కడ కూడా వదలకుండా మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వైశ్య సామాజిక వర్గంలో సంబంధించి ఎక్కడ సమావేశాలు జరిగినా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్న సరూర్నగర్ ఇండోర్ స్టేడియంలో ఒక పెద్ద బహిరంగ సభ చేస్తే అక్కడ కూడా మార్వాడి హఠావో తెలంగాణ వైశ్య బచావో అని ఒక నినాదం తీసుకున్నాం. దాని తర్వాత రీసెంట్ గా పోయిన నెలలో ఆగస్టు మూడున నాంపల్లి ఎగ్జిబిషన్ లో దాదాపు ఒక ఐదు ఆరు వేల మంది మా వైశ్యులతోటి సమావేశం పరిచినటువంటి నేపథ్యంలో కూడా ఈ మార్వాడి వైశ్య మార్వాడి హఠావో తెలంగాణ వైశ్య బచావో అనే కార్యక్రమం తీసుకున్నాం. ఇదేదో కొత్తగా వైశ్య సంఘాలకు వెళ్ళి తీసుకున్నటువంటి నినాదం కాదు. మా వైశ్య కమ్యూనిటీలో ఉన్నటువంటి సోదరులు కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి చెప్తున్నా, ఇది ముందే తీసుకున్నటువంటి నినాదం. శత్రువు ఎవడనేదేమో ఆంధ్ర పాలకులు మనకు క్లియర్ గా కనిపించారు. తెలంగాణ ఉద్యమం కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ప్రధాన శత్రువు ఆంధ్రోళ్ళు అనేది మనకు తెలుసు. కానీ శత్రువు కనిపించకుండా ఉండి మన ఆర్థిక వనరులన్నీ దెబ్బతీసేటువంటి శత్రువు ఎవడా అంటే మార్వాడి. ఒకప్పుడు మనం ఈస్ట్ ఇండియా అన్నాం, బ్రిటిష్ ఇండియా అన్నాం, కానీ గుజరాత్ రాజస్థాన్ ఇండియా అనేది కొత్త నేర్చుకుని ఇప్పుడు గుజరాత్ ఇండియానే పరిపాలిస్తున్నది. సరే, వైశ్య సమాజానికి వస్తున్నప్పుడు మరి పూర్తిగా విశ్లేషించి చెప్పాలన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి మన ధర్మశాస్త్రం అంటే అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ మనోడు మన ధర్మశాస్త్రం ఏంద్రపై మళ్ళీ ఇది ఒక పంచాయతీ అని. కానీ అగ్రవర్ణం అని చెప్పుకున్నటువంటి నేపథ్యంలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పేటువంటి క్రమంలో మేము వైశ్యులుగా పరిగణించినాం. వైశ్యులం హిందువులో ఒక భాగమే. ఒక పెద్ద మనిషి మనం చెప్పిండు, హిందువులు ఎట్లా మీరు కారు కదా, మీరు హిందువుల మీద పోటీ చేస్తున్నారు, దాడి చేస్తున్నారు, అది ఎట్లయితే వాళ్ళు హిందువులే కదా, రోహింగ్యాల మీద మాట్లాడండి. అయ్యా మేము వైశ్యులం, సంస్కృతికి వారసులం, వైశ్యులం. ఇంతకుముందే రవి చెప్పిండు, గుడిన్న కాడనో, బడిన్న కాడనో, సావున్న కాడనో, సమర్థున్న కాడనో దేనికైనా ఉండి ముందు ఉండేటోడు కోమటోడ గ్రామాల్లో. నువ్వు సాయంత్రం పూట ఇంత మందాగి పోతా పోతా వాళ్ళ ఆకెట్లకెళ్ళి పోతా కూడా ఏ కొంటాడు ఎందుకు రాబోయే పైసలు ఇయ్యలేదు, ఖాతా ఇయ్యలేదు తిట్టి మళ్ళీ పొద్దున ఖాతాకు వచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి. అంటే మానవత్వం, మానవ సంబంధాలు ఎన్ని ఆర్థిక సంబంధాలు అయినా కానీ కడుపులో పెట్టుకొని చూసిన వాళ్ళు వైశ్యుల మీద తప్ప రాజ్యాధికారంలో మీతోటి మేము పోటీ లేదు, మాకు మీకు పోటీ లేదు. రాజ్యాధికారంలో పోటీ ఉన్నటువంటి కొన్ని ఉత్పత్తి కులాలు ఇంకా వేరే ఉండొచ్చు, కానీ మీరు మేము మనం కలిసి పనిచేసినటువంటి నేపథ్యం ఉన్నది. సరే, మహాత్మా గాంధీ గారిని తీసుకుంటే ఫస్ట్ అర్జున వాళ్ళకి వచ్చినోడు ఎవడా అంటే కోమటోడే వచ్చు. సాంస్కృతిక వారసులు మనం అదే చెప్తున్నాం, ఒక కల్చర్ని కాపాడిన దాంట్లో మేమున్నాం. సరే, దాంట్లో కూడా కొంత భాగంగా తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినప్పుడు మేమంతా బీసీ బహుజన బిడ్డలే పోయినామని చెప్పాము. మేము నిజాం రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో కూడా మా వైశ్యులు కీలకంగా ఉన్నారు. ఒక బసవ మానయ్య ఉన్నాడు ఆందోళన నియోజకవర్గంకి వెళ్ళి, ఆయనకు ఉరిశిక్ష చేసిండు.
ఒక జైన్ మల్లయ్య ఉన్నాడు, ఒక సామాజిక విప్లవ నాయకుడు, తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా కాపాడినటువంటి తెలంగాణ ఉద్యమం మళ్ళీ అవసరం అని చెప్పి భువనగిరిలో ఒక జనసభ పెట్టిన దాంట్లో కీలకంగా ఉన్నటువంటి ఒక జైన్ మల్లయ్య మా వైశ్యుడే. తెలంగాణ ఉద్యమంలో ముగ్గురు విద్యార్థులు చనిపోయినటువంటి సంతోష్, కార్తీక్, ఇంకో అబ్బాయి ఉన్నాడు. ముగ్గురు అబ్బాయిలు చనిపోయారు తెలంగాణ రాష్ట్రం కోసం సాధనలో. కీలకంగా ఎల్పీ నగర్లో కిరోసిన్ పోసుకున్న దాంట్లో మా హరీష్ అన్నకు అగ్గిపెట్ట దొరికింది, అది దొరకలే కానీ మాకైతే అగ్గిపెట్ట దొరికింది. నా చేతుల్లో శ్రీకాంతాచారి కూడా పోయిండు, మేమైతే అక్కడ పనిచేస్తాం. అంటే ఈ నేపథ్యంలో ఒక సమాజంలో పూర్తి స్థాయిలో పనిచేసిన దాంట్లో అద్భుతంగా కమ్యూనిస్టు నేపథ్యం ఉన్నటువంటి చాలా మంది కూడా రజాకార్లకు వ్యతిరేకంగా పనిచేసిన దాంట్లో వైశ్యులు కీలకంగా ఉన్నారు. వైశ్యులు ఒక గ్రామంలో వైశ్యులు ఉన్న కాడ డెఫినెట్ ఆ గ్రామ అభివృద్ధిలో పాటుపడతారు. ఆ గ్రామాన్ని మంచిగా చూసిన దాంట్లో కలకల్లాడేటువంటి నేపథ్యం ఉన్నటువంటి వైశ్యులు ఉన్నారు. లాభం కోసం లాభాపేక్ష కోసం చేసినటువంటి వ్యాపారాలు తప్ప ఇక్కడ దోచుకున్నటువంటి వ్యవస్థ లేదు. కానీ మార్వాడి వ్యవస్థ కంప్లీట్ దోచుకునేటువంటి వ్యవస్థలో ఉన్నాడు. వాడు మమ్మల్ని అయినా మిమ్మల్ని అయినా వాడికి మనం చెప్తాం ఊర్లో సామెత వస్తే ఏం చెప్తాం, ఇటు కట్టుకొని కంటే అధ్వానం రా అంటాం. అంటే మనము వ్యాపార పరంగా చేసేటువంటి కటిక ఆర కటిక కావచ్చు, కటిక కావచ్చు, వాళ్ళు మనం మటన్ షాపులో చికెన్ షాపులో పెట్టి అమ్మేటప్పుడు కనీసం నీళ్లు పోసినా మనం చేస్తాం. జనరల్గా హలాలు అంటాం, లేకపోతే నీళ్లు పోసి గొర్రెని బలిచ్చేటప్పుడు చేస్తాం. కానీ వీడు ఆ బలి కూడా ఏడు దేనికి రాడు. ఇంకొక పెద్ద మనిషి మాట్లాడు, ఆ మాధవిలత మాట్లాడింది, మనం సంస్కృతిని కాపాడేది వాళ్ళు. ఎక్కడ మా బల్కంపేట ఎల్లమ్మకు వస్తావా, మాంకాలు జాతరకు వస్తావా, లేకపోతే మైసిగడ్డికి వస్తారా వీళ్ళు? దేనికి రారు కదా. మనకాడికి ఇయ్యం పొత్తు లేదు, కంచం పొత్తు లేదు. ఎలాంటి పొత్తు లేని తోటి మనం ఎట్లా సంసారం చేయాలి? వాడు ఎట్లా మనోడు అవుతాడు? మనోడు అని చెప్పి మనమే మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడుతున్నారు. సేమ్ తెలంగాణ ఉద్యమానికి ఎగ్జాంపుల్ ఇంతకుముందు మన మిత్రులు మాట్లాడినట్టు లింకు చేసి మాట్లాడతారు. అరే అందరం కలిస్తేనే, అరే అందరం కలవచ్చు భయ్, కలవద్దని చెప్పట్లేదు, కానీ నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నిన్ను ఎట్లా కలుపుకోవాలి? నీదంతా ధృతరాష్ట్ర కౌగులి, విష కౌగులి. మార్వాడు ధృతరాష్ట్ర కౌగులి ఉంటుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసేవాడు. మనం మొత్తం ఆర్థిక మూలాల మీద విధ్వంసం చేస్తున్నాడు. ఈ రోజు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధి తీసుకుంటే, లేకపోతే త్రిపుల్ ఆర్ తీసుకున్న నేపథ్యంలో అత్యధికంగా ల్యాండ్ బ్యాంక్ ఉన్నది మార్వాడు వాళ్ళ దగ్గర ఉన్నది. వాడు ఇంకా అసలు నేను లోతుగా విశ్లేషిస్తే గతంలో మనోడు మీటింగ్ పెట్టినప్పుడు, పిడమర్తి మీటింగ్ పెట్టినప్పుడు బషీర్బాగ్ ప్రెస్లో ఆ రోజు చెప్పిన అసలు మార్వాడి హిందువులు కాదు, వాడు జైన మతాన్ని పూజిస్తాడు. యడియూరప్ప కాడికి పోతే ఆయన శైవ మతం అంటాడు, మనము హిందూ మతం అని చెప్పి మనం చెప్తాం, ఆడమ్మ జైన మతం. మా జనగాం ఆలేరు భవనం కొలనుపాక ఉన్నది, జైన్ టెంపుల్ ఎప్పుడో రెండు వేల సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల కింద కట్టిండు. లేదంటే మా ఎల్బీ నగర్ లో జైన్ మందిర్ ఉన్నది, మా పక్కనే మా వైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా వాసవి మాత టెంపుల్ ఉంటుంది. వాసవి మాత టెంపుల్ ఏమో ఇట్లా వెలవెలవుతుంది, వాని టెంపుల్ ఏమో వైష్ణోదేవి ఆలయం లాగా పనిచేస్తుంది, జైన్ మందిర్. అంటే ఎక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఉన్నది. వాడు వైశ్యులు అని చెప్పుకుంటాం మేము, మార్వాడి బండియా ఒకటే, మా అమిత్ షా ఒకటే, మా ఓం బిర్లా ఒకటే, మా కేజ్రీవాల్ ఒకటే, మా రేఖా గుప్తా ఒకటే. ఎస్, గుప్తుల కాలం సందేహం ఉంది. కానీ మరి నీకు నాకు హైదరాబాద్ లో తెలంగాణ సమాజంలో పొత్తు ఎక్కడ ఉన్నది? నిర్భయ వైశ్యులు ఉన్నటువంటి సమాజం అది. అగ్రవర్ణం పేర్కొండొచ్చు, కానీ రాజకీయంగా అధమ వర్గంలో ఉన్నాము, ఆర్థికంగా కూడా వెనుకబడినటువంటి నేపథ్యంతో మేము ఉన్నాం. దానికి ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి. ఈ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి ఇండస్ట్రీస్, మార్వాడి చేతిలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ టోటల్ గా ఎంటైర్ తెలంగాణ సమాజంలో బాగా దగ్గరనే ఉన్నాయి. మార్బుల్ తీసుకోండి, ప్లైవుడ్ తీసుకోండి, శానిటరీ తీసుకోండి, ఎలక్ట్రిసిటీ తీసుకోండి, దాల్ మిల్ తీసుకోండి, ఆయిల్ మిల్ తీసుకోండి, ల్యాండ్ బ్యాంక్ తీసుకోండి, టింబర్ డిపో తీసుకోండి, ఫార్మా తీసుకోండి. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడ మనం బతకలేమని ఒక ఆయన అంటాడు, గుజరాత్ పోతలేమా, సూరత్ పోతలే. అరే విధవా, మనం ఎక్కడే పోవచ్చు, వాడు కూడా ఎక్కడే రావచ్చు. కానీ దానికి ఇంటర్ స్టేట్ మైగ్రేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. వాడి ఫ్యాక్టరీలలో ఎయిటీ పర్సెంట్ లోకల్ ఇవ్వాలి, మన వాని బాధ్యత. కానీ దాని గురించి మాట్లాడదామంటే మీరు గో బ్యాక్ అన్నారు కదా, అట్లట్లా మాట్లాడతారు. బరాబర్ అది మాట్లాడతాం, ఇది కూడా మాట్లాడతాం. వాడి కంపెనీలలో మనం వాటా ఇచ్చేంత వరకు వాటిని వదిలిపెట్టేటువంటి విషయమే ఉండదు. దానికి ఎంత కాడికైనా పోనీకి కూడా మనం రెడీగా ఉంటాం. డెఫినెట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం. మనము వానికి ఒక జాగ ఇస్తే, పది ఎకరాలు ఇస్తే, ఇంకొక ఆయన ఎగ్జాంపుల్ చెప్పిండు, మహావీర్ హాస్పిటల్లో మేము సేవ చేస్తున్నాం. అరే నీ అయ్యేది కాదురా, మహావీర్ హాస్పిటల్లో మా భాగస్వామ్యం కూడా ఉంది, తెలంగాణ సమాజం భాగస్వామ్యం ఉంది, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటా ఏదైతుందో ఆ వాటాలో నువ్వు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నీకున్నది. నువ్వు అక్కడ పెద్ద పెత్తనం చేసేది సమ్ ఎక్స్టెంట్ ముప్పై సంవత్సరాల వరకే, కానీ అన్ని వనరులు మేము కల్పిస్తున్నాం. ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తాం, ల్యాండ్ సబ్సిడీ ఇస్తాం, రిజిస్ట్రేషన్ల సబ్సిడీ ఇస్తాం. తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ఏ ప్రభుత్వం ఉన్నా తెలంగాణ సమాజంలో భాగస్వాములం కాబట్టి మాకు కూడా అందులో హక్కు ఉంటుంది. దాన్ని మాట్లాడరు. ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే దేవుళ్ళని కూడా గాయబ్ చేస్తారు. దేవుళ్ళ పేర్లు కూడా వాళ్ళే పెట్టుకుంటారు. వాడు బిర్లా టెంపుల్ అంటాడు, వాడు సంఘీ టెంపుల్ అంటాడు. అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనం కొలుస్తాం, బాలాజీ అంటాం, లేకపోతే వెంకన్న అంటాం, తిరుపతి వెంకన్న అంటాం, తిరుపతి పోతాం. మనకు అక్కడ ప్రాంతంతో సంబంధం లేదు. కానీ వాడి పేరే చూడు సంఘీ టెంపుల్, కోడే ఉంటది సంఘీ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఎవడను. రేపటి కాడ రాబోయే తరంలో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే బిర్లా పిల్లలు, టాటా పిల్లలు, ఆదాని పిల్లలు అని పేర్లు పెట్టుకుంటారు. అంటే అంత వ్యవస్థని వాళ్ళ చేతిలో గుప్పిలో పెట్టుకొని ఆ వ్యవస్థని విధ్వంసం చేసే దాంట్లో కీలకంగా ఉంటారని చెప్పడం కోసం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గుజరాత్ లో తెలంగాణ గల్లీ అని ఉంటుందా? ఎవరైనా మనం పెట్టుకోగలుగుతామా? ఆంధ్రాలో పెట్టుకోలేకపోతాం. కానీ ఇక్కడ హైదరాబాద్ లో గుజరాత్ గల్లీ ఉంటుంది. వాని గల్లీ పేరే గుజరాత్ గల్లీ. పా ఇందర్బాగ్ పోదాం, ఒక్కడైనా జీరో, టోటల్ జీరో వ్యాపారాలే ఉంటాయి. ఒక్క గుజరాతీ గల్లీలో ఇందర్బాగో లేకపోతే ట్రూ బజార్ పోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పంతా కూడా మార్వాడీలను సోదా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఖజానాకు ఉన్నటువంటి నాలుగు లక్షలు ఐదు లక్షల కోట్ల అప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీయచ్చు. అంటే అంత దోపకము, అంత దోపిడీ చేసినటువంటి విధానం ఉన్నది. దానికోసం మేము ఈరోజు మాట్లాడుతున్నాం.
ఇది వాళ్ళు వచ్చినటువంటి సమస్య కాదు. ఏదో ఒక శ్యామ్ మీదనో లేకపోతే ఇంకో పిల్లల మీదనో శివ మీదనో వచ్చినటువంటి సాయి మీదనో వచ్చినటువంటి సమస్య కాదు. ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఆవేదనతో ఆలోచన చేసుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడో దగ్గర మొదలు పెట్టాలి. కాబట్టి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎందుకు చేయలేదా అంటే అరవై సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల డెబ్బై మంది ప్రాణాలు కోల్పోయినాం. దాని తర్వాత తొంభై ఆరు వరకు ఆగినాం, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, దాని తర్వాత రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసిన దాంట్లో కీలకంగా పనిచేస్తున్నది. ఇంకో మిత్రుడు అంటాడు యూనివర్సిటీ విద్యార్థులకు ఏ సంబంధం? ప్రతీది కూడా యూనివర్సిటీ విద్యార్థులకే సంబంధం ఉంటుంది. ఏ సమాజాన్ని తీసుకున్నా యూనివర్సిటీ విద్యార్థులతోటే ముడిపడుతుంది. యూనివర్సిటీ విద్యార్థులతోటే కదా వచ్చేటువంటిది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం మొత్తం పూర్తి స్థాయిలో ఒక ఊపందుకున్న అంటే విద్యార్థి ఉద్యమం అదే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రీకృతంగా పనిచేసినటువంటి దాఖలాలు ఉంది. ఈరోజు మాట్లాడుతుండొచ్చు రాజకీయ పార్టీలు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం రకరకాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వారికి విధానాల కోసం మాట్లాడచ్చు. ఏ రోజు ఈ రోజు వరకు కూడా ఒక్క పార్టీ కూడా వాళ్ళ విధానాన్ని ప్రకటించలేదు. మార్వాడీల మీద గనిష్టగా చెప్పేటువంటి సాహసం చేయట్లేదు. ఎందుకంటే ఆర్థిక మూలాలు వాళ్ళు అవకాశం ఉన్న కాడికి ఆర్థిక మూలాలతోటి ఇమిడే ఉన్నటువంటి అంశం కాబట్టి అవి దెబ్బతింటే వాళ్ళకు వచ్చేటువంటి తాయిలాలు రావనే ఒక ఉద్దేశంతో. ఎస్, డెఫినెట్ గా నార్త్ ఇండియాకు సౌత్ ఇండియాకు ఒక వైరుధ్యం ఉన్నది. వాళ్ళ జీవన విధానం వేరు, మన జీవన విధానం వేరు. ఇది పూర్తి స్థాయిలో దక్షిణాది ఉత్తరాది అని మనమే చెప్తున్నాం. రేపు రాబోయే కాలంలో కూడా ఒకవేళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జమిలీ ఎన్నికలు తీసుకున్నా, డీలిమిటేషన్ తీసుకున్నా అత్యధికంగా నష్టపోయేది మన దక్షిణాది ప్రాంతం వాళ్ళే. దాని మీద కూడా చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ చర్చ కూడా మా ప్రజా సంఘాలకే ఉన్నాయి, మా విద్యార్థులకే ఉన్నాయి, మా యూనివర్సిటీ పిల్లలకే ఉన్నాయి, బహుజన పక్షాలకే ఉన్నాయి. దాని మీద మేము కొట్లాడుతాం తప్ప మేము వేరే రకంగా కొట్లాడం. ఈ ఆస్తి పంపకాల కోసం మేము రావట్లేదు. మా దగ్గర ఉన్నటువంటి దోచుకున్న సొమ్ముని కక్కించేదానిగా వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాలకైనా కలిసి పనిచేసే దాంట్లో, జేఏసీలో కలిసి పనిచేసే దాంట్లో అత్యధికంగా నష్టపోయేటువంటి మా కమ్యూనిటీ వైశ్య కమ్యూనిటీ కాబట్టి మీరు చెప్పేటువంటి దాంట్లో ప్రతి దగ్గర కూడా వైశ్య వికాస వేదిక ముందుంటుంది. నికార్సైనటువంటి ఒక తెలంగాణ ఉద్యమకారునిగా వైశ్యుల కోసం పనిచేసేటువంటి మా దాంట్లో ఎన్ని సంఘాలున్నా ఏకైక సంఘం వైశ్య వికాస వేదికనే. నిజాయితీగా నిబద్ధతతోటి వైశ్యుల కోసం పనిచేస్తున్నటువంటి సంఘం కాబట్టి పూర్తి స్థాయిలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు మేము పనిచేస్తామని చెప్పి కలిసి నడుద్దాం, భుజం భుజం కలుపుదాం, విద్యార్థులతోటి మమేక వేదాం, ప్రజా సంఘాలతోటి మమేక వేదాం. తప్పకుండా వాళ్ళని ఎక్కడో దగ్గర అడ్డుకట్ట వేయకపోతే, తీసుకున్నటువంటి కొత్త చట్టాలను తీసుకొచ్చిన వారిని ప్రిడిక్ట్ చేయకపోతే మాత్రం అన్యాయానికి బలయ్యేది మాత్రం ప్రప్రథమంగా వైశ్య కమ్యూనిటీ, దాంతోపాటు సమాజం మొత్తం బలవుతుంది. కాబట్టి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి పిడమర్తి రవి గారికి మరియు ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పైన తెలంగాణ ఉద్యమంతులు జై వైశ్య, జై భీమ్.